PORTFOLIO activity, PORTFOLIO కృత్యం, మాడ్యూల్ 6, కళా సమ్మిళిత అభ్యసన బోధన. మనం ఈ పోర్ట్ఫోలియో తయారు చేసేటప్పుడు మనకి ఇది 10 మార్కులకి కాబట్టి మనం సబ్మిట్ చేసినందుకు ఒక మార్కు ఉంటుంది. రెలవెన్సీ విత్ the topic, మనకిచ్చినటువంటి టాపిక్కు సంబంధించి ఉండే విధంగా రాసినందుకు 2 మార్కులు ఉంటాయి. Supported with evidence with material, ఇప్పుడు మనకి కళా సమ్మిళిత అభ్యసన బోధన అనే దాని గురించి ఇచ్చారు కదా, దీనికి సంబంధించి మనం ఏదైనా ఎవిడెన్స్ కనుక మెటీరియల్తో పాటుగా కనుక సబ్మిట్ చేసినట్లయితే 3 మార్కులు ఉంటాయి. ఎగ్జాంపుల్స్ అండ్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్, దీనికి సంబంధించి ఏమైనా లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ కనుక ఉన్నట్టయితే వాటిని కనుక మనం ఇందులో పొందుపరిచినట్టయితే 2 మార్కులు ఉంటాయి. కంక్లూజన్ ఆర్ సజెషన్స్, దీనికి సంబంధించి మనం మంచి సజెషన్స్ కనుక ఇచ్చినట్లయితే దానికి 2 మార్కులు ఉంటాయి. కాబట్టి మొత్తం 10 మార్కులతోటి 10కి 10 వచ్చే విధంగా మనం దీన్ని కొంచెం జాగ్రత్తగా కనుక చేసినట్లయితే మనం 10కి 10 పొందగలుగుతాము. కళా సమ్మిళిత అభ్యసన బోధన. కళా సమ్మిళిత అభ్యసన బోధన పోర్ట్ఫోలియో కృత్యం. మీకు నచ్చిన అంశం మరియు అభ్యసన ఫలితాలపై ఒక కళా సమ్మిళిత బోధనా కృత్యాన్ని తయారు చేయండి. కృత్యం రూపొందించుటకు చెక్ లిస్ట్. కళా సమ్మిళిత అభ్యసన కొరకు తరగతి, విషయం, భావన ఎన్నుకోవాలి. అంటే ఏ క్లాస్కి రాస్తున్నారు, ఏ విషయం మీద రాస్తున్నారు అనేది. కళా సమ్మిళిత బోధనకు అభ్యసన ఫలితాలను ఎన్నుకోవాలి. అంటే మనం పిల్లలకి ఇది చెప్పడం వలన మనకి ఏమి అభ్యసన ఫలితాలు అనేవి వస్తాయి అనేది రాయాల్సి ఉంటుంది. తర్వాత కృత్య అభ్యసనకు తగిన కళారూపాన్ని ఎన్నుకోండి. మనకు నచ్చినటువంటి ఇప్పుడు మనం చెప్పే లెసన్కు సంబంధించి ఏదో ఒక కళారూపాన్ని ఎన్నుకోవాలి. ఇక్కడ కళారూపాలంటే పాటల ద్వారా కావచ్చు, ఆటల ద్వారా కావచ్చు, లేదా నృత్య రూపకంలో కావచ్చు, లేదా మైమింగ్ కావచ్చు, లేదా రోల్ ప్లేస్ కావచ్చు, నాటకీకరణలో కావచ్చు, ఏదో ఒక విధంగా ఒక కళారూపాన్ని ఎన్నుకొని దాన్ని కృత్యానికి సంబంధించినట్లుగా చేయాలన్నమాట. అభివృద్ధిని అంచనా వేయుటకు సాధనా పత్రాన్ని తయారు చేయండి. ఒక సాధనా పత్రాన్ని తయారు చేయాలి. మనం చెప్పేటువంటి లెసన్కు సంబంధించి పిల్లలను ప్రశ్నించడం ద్వారా ఏ విధంగా వాళ్ళలో ఉన్నటువంటి జ్ఞానాన్ని వెలికి తీయొచ్చు అనే విషయం మీద. కళా అనుభవాన్ని సబ్జెక్ట్తో అనుసంధానం చేయడం. ఇప్పుడు మనం చదువుతున్నటువంటి సబ్జెక్టుకు సంబంధించి ఏదో ఒక కళా అనుభవాన్ని దానికి అనుసంధానం చేయాలన్నమాట. ఏదైనా అదనపు సమాచారం కావాలంటే ఆంగ్ల భాషలో బోధనలో కళల అనుసంధానానికి ఇక్కడ ఒక ఉదాహరణ ఇచ్చినారు. Art integration in English An Exemplar. ఇక్కడ కొన్ని ఉదాహరణలు ఉన్నాయి, వాటిల్లో మనం చూసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా మనం మన పేరు, స్కూల్ పేరు, మండల్, డిస్ట్రిక్ట్ ఇవన్నీ రాసిన తర్వాత తరగతి ఇప్పుడు నేను తీసుకున్నటువంటిది ఇది అభ్యసన విత్తనాలు ఏ విధంగా మొలకెత్తాయి, విత్తనాల్లో మొలకెత్తే దశల గురించి. ఇది అన్ని క్లాసుల పిల్లలకి సంబంధించింది. మనం అన్ని క్లాసులకి కలిపి కూడా చెప్పుకోవచ్చు. ఇది ఈవీఎస్ విత్తనాలు మొలకెత్తే దశలు. అభ్యసన ఫలితాలు అని అంటే విత్తనాలు ఏ విధంగా మొలకెత్తుతాయి, విత్తనాలు మొక్కల భాగాల గురించి తెలుసుకుంటారు, వివిధ రకాల మొక్కల గురించి తెలుసుకుంటారు, మొక్కల ఉపయోగాల గురించి తెలుసుకుంటారు, వనం మనం అనేటువంటి కార్యక్రమం గురించి తెలుసుకుంటారు, మొక్కల పెంపకం పద్ధతుల గురించి తెలుసుకుంటారు, మొక్కలు పెరగడానికి ఏమేమి అవసరమో తెలుసుకుంటారు. కృత్య అభ్యసనకు తగిన కళారూపాన్ని ఎన్నుకుంటా. అంటే మనం ఒక కళారూపం, ఇప్పుడు నేను ఇక్కడ ఒక పాట తీసుకున్నాను. విత్తనాలు మొలకెత్తడం గురించి, మొక్కల ఉపయోగాలు వాటి గురించి, మొక్కలకు సంబంధించింది కాబట్టి ఇక్కడ విత్తనం విత్తనం విత్తుదాము విత్తనం, దీన్ని పాటలాగా పిల్లలకి నేర్పించవచ్చు అనమాట. నేర్పించడం వల్ల వాళ్ళు ఆ పాట నేర్చుకోవడం వల్ల ఇప్పుడు విత్తనం నుండి మొక్క వస్తుంది, మొక్క నుండి మొక్కకు పూలు వస్తాయి, పూల నుండి ఫలాలు వస్తాయి, వీటన్నిటి వల్ల మొక్కల వల్ల మనకు ఎన్నో లాభాలు ఉంటాయి అనేది ఈ కృత్యం ద్వారా మనం పిల్లలకి నేర్పించవచ్చు అనమాట. తర్వాత ఇంగ్లీష్లో అయినా నేర్పించవచ్చు. ఇలాంటిదే dig a little sow a little clap clap clap, sow a little water little clap clap clap, sow a little water little clap clap clap, water little weed a little clap clap clap, water little weed a little clap clap clap, weed a little grow a little clap clap clap, weed a little grow a little clap clap clap, grow a little flower a little clap clap clap, grow a little flower a little clap clap clap, flower a little fruit a little clap clap clap, flower a little fruit a little clap clap clap, flower a little fruit a little clap clap clap. ఈ విధంగా వాళ్ళకి ఒకటి తర్వాత ఒకటి ఏ విధంగా మొక్కలో ఉండే భాగాలు ఏవేవైతే వస్తాయో అది ఎలా ఉంటుంది అనేది వరుస క్రమం కూడా మనం నేర్పించడానికి వీలవుతుంది. ఇవి మొక్కల పెరుగుదలకు సంబంధించినటువంటి లెసన్కి సంబంధించి సేకరించినటువంటి ఫోటోలు. ఇక్కడ విత్తనం మొలకెత్తటం, విత్తనం నాటడం, మొలకెత్తటం, విత్తనం అది మొలకెత్తాలంటే అది భూమిలో మట్టిలో ఉండేటువంటి లవణాలను అవి తీసుకోవాలంటే నీరు కావాలి, సూర్యరశ్మి కావాలి, గాలి కావాలి. వీటన్నిటి ద్వారా వాటి దశలు ఒకటి తర్వాత ఒకటి ఏ విధంగా వస్తున్నాయి అనేది పిల్లలకి వివరించడానికి ఈ విధంగా బొమ్మల్ని తీసుకోవటం జరిగింది. తర్వాత అభివృద్ధిని అంచనా వేయుటకు సాధనా పత్రాన్ని తయారు చేయండి. అంటే పిల్లలకి మనం లెసన్ చెప్పిన తర్వాత వాళ్ళకి ఏమేమి అర్థమైనవి, వాళ్ళ అభివృద్ధిని అంచనా వేయడానికి చిన్న ప్రశ్నాపత్రం లాంటిది అంటే వాళ్ళు ఎక్కువగా రాయడానికి అలా కాకుండా ఊరక టిక్ మార్క్ పెట్టే విధంగా ఉండేలాగైతే ఇంకా ఈజీగా ఉంటుంది. అలాంటివి తీసుకుంటే ఇక్కడ నేను ఒక 5 ప్రశ్నలు ఇచ్చి వాటికి 3 టిక్ పెట్టడం, 2 రాయడానికి వీలయ్యే విధంగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దీనివలన వాళ్ళకి ఏం అర్థమైంది, ఏం తెలుసుకున్నారు, వాళ్ళకి ఇంతకుముందు ఏం తెలుసు అనేది మనం తెలుసుకోగలుగుతాము. తర్వాత కళా అనుభవాన్ని సబ్జెక్ట్‌తో అనుసంధానం చేయటం. ఇప్పుడు మనం చేసింది ఈ సబ్జెక్ట్ అంతా కూడా చెప్పింది విత్తనం పాట పాడటం, మొలకెత్తే దశల గురించి చెప్పడం, ఇవన్నీ కూడా ఈ సబ్జెక్టు కళా అనుభవం అనేది అది పాట ద్వారా సబ్జెక్టుకు అనుసంధానం చేసి విత్తనాలు నాటడం వలన మొక్కలు వస్తాయి. మొక్కలు పెరగాలంటే నీరు, గాలి, సూర్యరశ్మి అవసరం. మనకి మొక్కల నుండి పూలు, కాయలు ఇవన్నీ వస్తాయి. మొక్కల వలన రకరకాల ఉపయోగాలు ఉంటాయి అనేది వాళ్ళకి చెప్పడానికి వీలవుతుంది. తర్వాత మూల్యాంకనం. మనం చెప్పినటువంటి లెసన్‌కి సంబంధించి మీకు నచ్చిన పాటను పాడండి. మనం ఆల్రెడీ ఓ పాటను వాళ్ళకి నేర్పించుంటాము. ఆ పాట అదైనా పాడించవచ్చు, లేదా వాళ్ళకి నచ్చింది ఇంకా ఏదైనా పాడించవచ్చు. మొక్కల వలన ఉపయోగాలు ఏమిటి? మీ ఇంట్లో ఏ ఏ మొక్కలు ఉన్నాయి? మొక్కల్ని ఎందుకు పెంచుతాం? మీకు తెలిసిన మొక్కల పేర్లు రాయండి. మీ క్లాస్ వాళ్ళందరూ కలిసి ఈ మొక్కల పేర్లన్నీ కూడా రాసి అవన్నీ కూడా వాటి పేర్లు తెలుసుకోండి, ఉపయోగాలు తెలుసుకోండి అని మనం చెప్పవచ్చు. తర్వాత అసెస్మెంట్. మీ ఊర్లో ఏ ఏ మొక్కలు ఉన్నాయో వాటి వివరాలను సేకరించండి. మొక్కల పేర్లు వాటిని సేకరించడం పిల్లలకి ప్రాజెక్టు పని కింద ఇవ్వచ్చు. సజెషన్స్. పిల్లలకి ఆటలు, పాటలు, నృత్యాలు, రోల్ ప్లే ఇటువంటి కళాజాతాలు ఉపయోగించి బోధించడం వలన వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాలని అభివృద్ధి చేయడానికి వీలవుతుంది. కాబట్టి కొన్ని ఉదాహరణగా తీసుకొని మనకు సంబంధించిన చెప్పేటువంటి లెసన్‌కి సంబంధించి ఉపయోగించుకుంటే పిల్లలకి బాగా ఇంట్రెస్ట్‌గా ఉంటుంది. చక్కగా నేర్చుకోవటానికి వీలవుతుంది. వాళ్ళనే ఆ కృత్యాల్లో వారితోటే చేయిస్తే ఇంకా బావుంటది. ఇక్కడ పాఠశాలలో మొక్కలు నాటించడం, తర్వాత పిల్లల్ని మొక్కలు పరిశీలింపజేయటం, ఏ ఏ భాగాలుంటాయి, ఎలా అనేది తీసుకువెళ్ళి చూయించడం వల్ల వాళ్ళకి ప్రత్యక్ష అనుభవం అనేది కలుగుతుంది. దీనివలన వాళ్ళల్లో ఉన్నటువంటి కొంత పూర్వజ్ఞానం అనేది ఉంటుంది. మనం చెప్పే అంశాన్ని బట్టి వాళ్ళకి ఇంకా జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడానికి వీలవుతుంది సబ్జెక్టుకు సంబంధించి. ఈ విధంగా అన్ని అంశాలను ఇందులో పొందుపరచడం వలన మనం 10కి 10 మార్కులు తెచ్చుకోవడానికి వీలవుతుంది. ఇదే అంశాన్ని మళ్ళీ మనం ఇంగ్లీష్‌లో కూడా రాసుకోవచ్చు. ఇప్పుడు ఈవీఎస్‌కి అనుసంధానించాము. ఇంగ్లీష్ మీడియం పిల్లలకు కూడా ఈ విధంగానే రాసుకోవచ్చు. దానివలన కూడా మనం PORTFOLIO తయారు చేయడానికి వీలవుతుంది.